ఆరు రకాల తొక్కులు ఆర్డర్ వచ్చినాయి, చేసిన. ఇది నిమ్మకాయ తొక్కు, ఇది ఐదు కిలోల నిమ్మకాయ తొక్కు. నిమ్మకాయలు మంచిగా ఊరేసి పోసి పెట్టిన. కావాలనుకున్న వాళ్ళకు ఎప్పటికప్పుడే చేసి పంపుతానా. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకొని పంపిస్తా. ఇది ఉసిరికాయ తొక్కు, ఇది కూడా ఐదు కిలోలు పెట్టిన. ఎప్పటికప్పుడే చేసి పంపిస్తాను. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకొని whatsappలో అందరికీ పంపిస్తా. ఇది టమాటా తొక్కు, ఇది కూడా ఐదు కిలోలు ఉడకబెట్టి పెట్టిన, సంవత్సరం నిల్వ పచ్చడ. చింతకాయ తొక్కు రోట్ల నూరి పంపిస్తానా. మీకు కూడా కావాలనుకుంటే whatsappలో ఆర్డర్ చేసుకోరు, అందరికీ పంపిస్తా. ఇది చికెను, ఇది కూడా ఐదు కిలోలు పెట్టిన, బోన్లెస్ చికెను. ఇది బొమ్మ చేపల తొక్కు, ఇది కూడా ఐదు కిలోలు పెట్టిన. ఎప్పటికప్పుడే ఐదు కిలోలు పెట్టుకుంటా పంపిస్తాను. ఒక అమ్మ అడిగింది, నీసు తొక్కులు నీ తొక్కులు ఒకరోజే పెడతావా లచ్చవా అని అడిగింది. లేదమ్మా, నేను అవి నీసు తొక్కులు ఒకరోజు పెడతా, ఇవి ఒక్కరోజు పెడతా. మీకు కూడా ఈ పచ్చళ్ళు అన్నీ కావాలనుకుంటే whatsappలో ఆర్డర్ చేసుకొని మీ అందరికీ పంపిస్తా.